లక్ష్మీస్ యూట్యూబ్ శ్రోతలకు స్వాగతం అందరికీ నమస్తే ఈనాడు ఆదివారం ఇరవై ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుండి ఎం వెంకటేశ్వరరావు గారు రచించిన కథ అన్యోన్యం అనవసరంగా ఎవరికీ ఫోన్ చేయని ప్రశాంత్ రోజు చెల్లెలిగా ఫోన్ చేశాడు అందులోనూ రాత్రి ఏడు గంటలకు చేయడంతో ఆశ్చర్యపోయింది శ్రావణి హలో అన్నయ్య చెప్పు శ్రావణి నాన్న ఉదయం నుంచి కనిపించడం లేదు ఆ ఏదైనా ఊరు వెళ్ళారేమో ఏ ఊరు వెళ్ళలేదు సెల్ ఫోన్ కూడా ఇంట్లోనే వదిలిపెట్టి వెళ్ళారు ఆయన బయటికి వెళ్ళే చోట్లన్నీ వెతికాను అన్నాడు కంగారుగా ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా ఎప్పటిలాగే నాన్నకి అమ్మకి పొద్దున్న ఏదో గొడవ జరిగిందట దానికి అలిగి వెళ్ళిపోయాడు అవునా అంత తలరాత ప్రతిరోజు వాళ్ళిద్దరికీ ఏదో ఒక గొడవ లేనిదే నిద్రపట్టదు అన్నాడు ఆవేదనగా సరే అన్నయ్య నేను ఆయన ఇప్పుడే బయలుదేరి వస్తున్నాం అని ఫోన్ ఆఫ్ చేసింది శ్రావణి కృష్ణమూర్తి రైల్వేలో ముప్పై ఐదేళ్ళు ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు ఇద్దరు పిల్లలు కొడుకు ప్రశాంత్ కోడలు కవిత కూతురు శ్రావణి అల్లుడు శ్రీధర్ నలుగురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే మల్టీనేషనల్ కంపెనీల్లో ఉద్యోగస్తులు శ్రావణి భర్త అత్తమామలతో బేగంపేటలో ఉంటుంది ప్రశాంత్ మణికొండలో భార్యతో తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాడు ఇప్పుడు కవితకి నాలుగో నెల రిటైర్ అయిన దగ్గర నుండి కృష్ణమూర్తికి శారదకి అస్సలు పడటం లేదు ప్రతి చిన్న విషయం దగ్గర అభిప్రాయ భేదాలతో మొదలయ్యే గొడవలు పెద్ద యుద్ధాలతోనే ముగుస్తున్నాయి ఈ మధ్య తల్లి తండ్రి గొడవలు విని విని ఎటూ చెప్పలేక అవస్థపడుతున్నాడు ప్రశాంత్ కోడలు కవిత నాకెందుకని మౌనంగా ఉండటానికి మనసొప్పక ఇద్దరికీ సర్ది చెబుతూ ఉంటుంది కృష్ణమూర్తికి షుగర్ బీపీ కొలెస్ట్రాల్ వంటి వయసుతో పాటు వచ్చే వ్యాధులు దండిగా ఉన్నాయి సంక్రాంతి సమయం పండుగకి అత్తాకోడళ్ళిద్దరూ కలిసి అరిసెలు లడ్లలు చేశారు సాయంత్రం ఇంటికి వచ్చిన ప్రశాంతికి అరిసెలు లడ్డు పెట్టి కృష్ణమూర్తికి జంతికలు ఓ ప్లేట్లో తెచ్చిచ్చింది శారదా నాకు లడ్డు అరిసే ఇవ్వచ్చుగా అన్నాడు కృష్ణమూర్తి డాక్టర్ ప్రవీణ్ణి పిలవమంటారా మీరేం తింటున్నారో ఆయనే స్వయంగా చూస్తారు మీ షుగర్ లెవెల్సు ఎందుకు తగ్గటం లేదో ఆయనకు అర్థం అవుతుంది అంది శారద నిన్ను అడిగాను చూడు నన్ను నేను అని బయటికి వెళ్ళిపోయాడు కృష్ణమూర్తి ఏంటమ్మా ఒక్క లడ్డు తిన్నంత మాత్రాన షుగర్ సడన్గా నార్మల్ అవుతుందా అన్నాడు ప్రశాంత్ ఆయన షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయో నీకు తెలుసా హెచ్బి ఏ వన్సీ పదికి చేరుకుంది ఆ విషయం ఆయనకు తెలుసు కదా తెలిస్తే నాకెందుకు గొడవ అని గదిలోకి వెళ్ళింది శారద సాయంత్రం కృష్ణమూర్తి రాగానే కవిత మామయ్య మీకోసం షుగర్లెస్ లడ్డూ చేశాను తిని చూసి ఎలా ఉందో చెప్పండి అని ప్లేట్లో పెట్టి ఇచ్చింది థ్యాంక్స్ రా తల్లి నువ్వు ఒక్కదానివే నన్ను అర్థం చేసుకున్నావు అన్నాడు కృష్ణమూర్తి ఇలాంటి సంఘటనలు తరచు ఇంట్లో జరుగుతూనే ఉంటాయి కాకపోతే కొన్ని కామెడీగా ముగిస్తే మరికొన్ని కోపతాపాలతో అంతమవుతాయి అలాంటిదే ఈరోజు జరిగింది దాంతో కృష్ణమూర్తి కోపంగా ఇంటి నుంచి వెళ్ళిపోయాడు సాయంత్రం ఇంటికి వచ్చిన ప్రశాంత్ విషయం తెలుసుకుని వెంటనే తండ్రి వెళ్ళే ప్రదేశాలన్నీ వెతికి వచ్చాడు ఎక్కడా కనిపించకపోయేసరికి శ్రావణికి ఫోన్ చేశాడు శారద నిశ్చింతగా టీవీలో సీరియల్ చూస్తోంది ప్రశాంత్ కవిత మొహల్లో కృష్ణమూర్తి ఇంకా ఇంటికి రాలేదన్న ఆందోళన టీవీ చూస్తున్న తల్లిని చూడగానే శ్రావణికి చిరాకేసింది అమ్మ నాన్న ఇంటికి రాలేదని మేమంతా కంగారు పడుతుంటే నువ్వేంటి కూల్గా టీవీ చూస్తున్నావు కొంచెం కూడా బాధ్యత బాధ లేకుండా అని టీపాయ్ మీదున్న రిమోట్ తీసుకుని టీవీ ఆఫ్ చేసింది శారద లేచి ఎందుకే అంత గాబరపడతావు ఆయనేం చిన్నపిల్లాడు కాదుగా తప్పిపోవడానికి ఇంటికి రాక ఎక్కడికి పోతాడో అంది ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు మాట్లాడేది కొంచెమేనా బాగుందా ఆయన్ని ఎవ్వరు వెళ్ళమనిలేదు వెళ్ళినవాడు తిరిగి రాక ఏం చేస్తాడు ఏంటో నీ ప్రవర్తన విచిత్రంగా ఉంది అంది శ్రావణి విసుగ్గా ఏం చేయమంటావు ప్రతిదానికి అలుగుతూ గొడవలు పడుతూ ఇంటి నుంచి వెళ్తుంటే రోజు ఆయన కోసం ఏడవమంటావా ఊరంతా తిరగమంటావా అంది శారద ఆవేశంగా ఆపమ్మ అయినా నాన్న ఇంట్లోంచి వెళ్ళేంతగా గొడవలు ఎందుకు వస్తాయి మీ మధ్య ఒకటా రెండా ఎన్నని చెప్పమంటావు అయిన దానికి కాని దానికి ఏదో కోపం తెచ్చుకొని రాద్దార్థం చేస్తుంటే అదే జీవితం అయిపోయింది అంటుంటే ఉదయం జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది శారదకు ఉదయం ప్రశాంత్ ఆఫీస్కి తయారవుతుంటే కవిత దోశలు వేయడానికి కిచెన్లోకి వెళ్ళింది కవిత నేతి దోశలు వెయ్యి అన్నాడు ప్రశాంత్ కృష్ణమూర్తి వాకింగ్కి వెళ్ళొచ్చి స్నానం చేసి టిఫిన్ కోసం కొడుకుతో పాటు కూర్చున్నాడు శారద కిచెన్లోకి వెళ్ళి ఆయన కోసం నూనె లేకుండా దోశలు వేసి ఇచ్చింది శారద నాకు నేతి దోశలు వేస్తావా రోజు చెప్పటి తిండి తిని తిని విసుకొస్తోంది అన్నాడు ఆయన మాటలను పట్టించుకోనట్టు లోపలికి వెళ్తుంటే నీకే చెప్పేది నేను చెప్పేది వినిపించుకోకుండా వెళ్తామేంటి రోజు ఈ చెప్పిడి తిండి నేను తినను అన్నాడు కోపంగా మీకు ఈ దోశలు వద్దా అయితే నాకు పని తప్పింది వీటిని నేను తింటానండి మోకాళ్ళ నొప్పులతో నిలబడి చేసుకునే పని తప్పించారు అంది శారద నవ్వుతూ అంతే కృష్ణమూర్తి కోపం ఆకాశం వైపు చూసింది ఆవేశంతో ఊగిపోతూ తిను బాగా తిను నీలాంటి జడాలే ఎండిపోయినా చప్పడి తిండి తినేది అంటూ కోపంగా లేవపోతుంటే మావయ్య కూర్చోండి ఎందుకంత ఆవేశం నేను మీకు దోశలు వేస్తాను ముందు కూర్చోండి అంది కవిత ఇంట్లో నువ్వొక్కటివి తల్లి నన్ను అర్థం చేసుకుంది అన్నాడు కూర్చుని కవిత లోపలికి వెళ్ళి దోశ వేసి అందులో ప్రశాంత్ లంచ్ బాక్స్ కోసం చేసిన కూర పెట్టి మసాలా దోశ తెచ్చి ఇచ్చింది మామగారికి మసాలా దోశ చూడగానే కృష్ణమూర్తి వైపు మెచ్చుకోలుగా చూసి రుచిగా ఉన్న దోశను ఆస్వాదిస్తూ తృప్తిగా తిని లేచి తన గదిలోకి వెళ్ళి న్యూస్ పేపర్ చదవసాగాడు అత్తాకోడళ్ళు కలిసి తింటుంటే కవిత ఏంటి మీ మామగారికి ఏకంగా మసాలా దోశ తెచ్చి ఇచ్చావు నేను వద్దంటుంటే నువ్వు ఇవ్వడం ఏమైనా బాగుందా అంది శారద అత్తయ్య నేను నూనె లేని దోశలే వేసి ప్రశాంత్ కోసం చేసిన మిక్స్డ్ వెజిటబుల్ కూర అందులో పెట్టి మసాలా దోశ అని చెప్పాను కవిత వైపు ఆశ్చర్యంగా చూసి ఈ సూక్ష్మం నాకు తెలియట్లేదే అనుకుంది శారద మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత కవిత గదిలోకి వెళ్ళి పడుకుంది కృష్ణమూర్తి శారద హాల్లో కూర్చుని టీవీ చూస్తున్నారు ఉన్నట్టుండి టీవీ వాల్యూమ్ తగ్గించి శారద నీకంటే ముందు నేను పోతే ఏం చేస్తావో అన్నాడు నాకేంటండి మీరుండరనే బా తప్ప నెల మీ పెన్షన్ డబ్బులు వస్తాయి ఊళ్ళోనే కూతురు అల్లుడు ఉన్నారు కొడుకు కోడలు కళ్ళ ముందే ఇంట్లోనే ఉన్నారు మనవడో మనవరాలో రాబోతోంది ఇంకెందుకు దిగులు అంది భర్తని పుడికిద్దామని అంతే బేతాళం మళ్ళీ చెట్టు ఎక్కింది అంటే నేను ఎప్పుడు పోతానా అని చూస్తున్నావా అత్త ఎప్పుడు చస్తుంది అరుగు ఎప్పుడు ఖాళీ అవుతుందన్నట్టు నీ వాలకు అంటూ పెద్ద పెద్దగా అరుస్తుంటే పాపం కవిత ఇప్పుడే పడుకుంది అరవకండి అంది శారద అయినా కృష్ణమూర్తి ఆపకపోయేసరికి పక్కనన్న పాత వీక్లీ తీసుకుని చూస్తుంటే నేను ఇక్కడ పిచ్చోడిలా వాగుతుంటే నువ్వు పుస్తకం చదువుతావా అని భారీ చేతిలోని వీక్లీ లాక్కుని చింపి మొలక విసిరేశాడు అబ్బా అరవకండి కవిత పడుకుందని చెప్తున్నా కదా అని చేతులు జోడించింది అయినా ఆపకపోతుంటే చిరాకొచ్చి గదిలోకి వెళ్ళి మంచం మీద నడుం వాల్చింది కాసేపట్లో కళ్ళు మూసుకుని పడుకుంది సాయంత్రం కవిత కాఫీ తీసుకొచ్చి లేపేసరికి మెలకు వచ్చింది నాకు అప్పుడే చెప్పింది కవిత ఆయన ఇంట్లో లేడని అని చెప్పడం ముగించింది శారద కొడుకు కూతురు ఆశ్చర్యంగా వింటుంటే అల్లుడు శ్రీధర్ కల్పించుకుని ప్రశాంత్ ఏదో జరిగింది ఇప్పుడు మా అయ్య ఎక్కడికి వెళ్ళుంటారో ఏమైనా ఐడియా ఉందా అని అడిగాడు అంతలో పక్కింటి పదేళ్ల కుర్రాడు బాల్ ఇటువైపు పడిందని వచ్చి తీసుకువెళ్తూ కవితక్క మీ ఇంట్లో ఉండే తాతయ్య పార్క్లో ఉన్నాడు అన్నాడు అందరూ ఆశ్చర్యంగా వాడివైపు చూశారు నిజంగానా సరిగ్గా చూసావా అంది కవిత అవును మీ ఇంట్లో తాతయ్యే నేను ఇప్పటిదాకా పార్క్ పక్కన గ్రౌండ్లో క్రికెట్ ఆడుకుని వచ్చాను వచ్చేటప్పుడు చూశాను అన్నాడు వెంటనే భావమర్దలిద్దరూ వెళ్ళి కృష్ణమూర్తిని సమాధానపరిచి ఇంటికి తీసుకొచ్చారు శారదా కృష్ణమూర్తి ఒకరినొకరు బద్ధ శత్రువుల్లా చూసుకున్నారు రాత్రి భోజనాలప్పుడు ఏంటి నాన్న ఇది అమ్మ ఏదైనా తెలిసి తెలియకంటే చూసి చూడనట్టు విని విన్నట్టు వదిలేయాలి కానీ ఇలా ఇల్లు వదిలి వెళ్ళటం అలగటం అరుచుకోవటం ఈ వయసులో మీకు బాగుందా అంది శ్రావణి అమ్మ నువ్వు కూడా నాన్న ఏదైనా అంటే కాసేపు మౌనంగా ఉంటే సరిపోతుంది పిల్లలం మేము ఏదైనా గొడవలు పడితే పెద్దవాళ్ళుగా మీరు సర్ది చెప్పాలి కానీ మన ఇంట్లో రివర్స్లో ఉంటుంది అసలే కవిత ప్రెగ్నెంట్ కూడా కాస్త అర్థం చేసుకోండి అన్నాడు ప్రశాంత్ భోజనం చేశాక కూతురు అల్లుడు వెళ్ళిపోయారు రాత్రి బెడ్రూంలో చ వేళ్లతో పడలేం కవిత వయసైన కాలంలో కృష్ణారామ అనుకుంటూ ఏటీవీనో చూస్తూ కాలం గడపకుండా అండ్ జెర్రీలా ఎప్పుడు ఈ గొడవలేంటి నాకు పిచ్చెక్కుతోంది ఇంకోసారి ఇలా జరిగితే మనమే ఎక్కడికైనా వెళ్ళిపోదాం అన్నాడు ఆవేశంగా ప్రశాంత్ అలా అనుకు ప్రశాంత్ ఈ పెద్ద వయసులో వాళ్ళిద్దరినీ ఒంటరిగా వదిలి మన తోమన మనం వెళ్ళిపోతే వాళ్ళ బాగోగులు ఎవరు చూసుకుంటారు చిన్న వయసులో నువ్వుమి చెల్లి ఎంత గొడవ ఉంటారు అప్పుడు మీ ఇద్దరినీ వదిలి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళారా లేక మిమ్మల్ని హాస్టల్కి పంపారా పెంచి పెద్ద చేసి ప్రయోజకులు చేయలే అలాగే ఇది కూడాను అంది కవిత ప్రశాంత్ వదులు ఇవ్వలేదు ఇప్పుడు ఏమంటావు వాళ్ళిద్దరూ గొడవ పడకుండా ఉండాలి అంతే కదా అది ఇకపై నేను చూసుకుంటాను మనసు పాడు చేసుకోకుండా నెమ్మదిగా పడుకో అంది అనునయంగా భర్తతో కవిత మర్నాడు ఉదయం ఎప్పటిలాగే ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమయ్యారు ప్రశాంత్ టిఫిన్ తిని ఆఫీస్కి వెళ్ళాడు కొడుకుతో పాటే బ్రేక్ఫాస్ట్ తిని కృష్ణమూర్తి బయటికి వెళ్ళాడు కవిత శారదా కలిసి టిఫిన్ తింటుంటే అత్తయ్య మార్కెట్ వరకు వెళ్ళొద్దాం రండి మధ్యాహ్నం భోజనానికి ప్రశాంత్ ఇంటికి వస్తానన్నాడు బిర్యానీ చేయమన్నాడు అంది కవిత ఇవాళ ఏంటి కొత్తగా నన్ను రమ్మంటన్నావు ఏను కానీ ప్రశాంత్ కానీ ఇంటికి కావాల్సినన్ని సూపర్ మార్కెట్కి వెళ్ళి తెచ్చేవాళ్ళు కదా ఇంట్లో ఉంటే అదోలా ఉంది ప్రెగ్నెంట్ని కదా కాస్త రిలీఫ్గా ఉంటుందని ఒంటరిగా వెళ్ళడం ఎందుకని తోడుగా మిమ్మల్ని పిలిచాను అంది ఇద్దరు సూపర్ మార్కెట్కి వచ్చారు అక్కడ మనకు కావలసిన వస్తువులు ఎలా ఎంపిక చేసుకోవాలి ఎక్స్పైరీ డేట్ ఎలా చూడాలి కార్డు ఎలా ఉపయోగించాలి గూగుల్ పే ద్వారా ఎలా డబ్బు చెల్లించాలో వివరంగా అత్తగారికి నేర్పించింది కవిత వచ్చేటప్పుడు తోవలో ఉన్న లైబ్రరీకి తీసుకొచ్చింది అక్కడ డబ్బు కట్టి శారదని సభ్యురాలు చేసింది అక్కడ ప్రముఖ రచయితల పుస్తకాలు అనేకం ఉన్నాయి శారదకి ఆ పుస్తకాలు చూడటంతో ప్రాణం లేచొచ్చినట్టు అనిపించింది పెళ్ళి కాకముందు ఎన్నెన్ని పుస్తకాలు చదివేదాన్నో తెలుసా అంది మీరు పుస్తకాలు చదువుతారా అత్తయ్యా చదువుతారా ఏంటి ఒకప్పుడు చిన్న పేపర్ మొక్క కనిపించరా వదిలేదాన్ని కాదు కథలు నవలలు చదువుతుంటే ఆకలి కూడా తెలిసేది కాదు ఆ కాలంలో ఇప్పట్లా సెల్ఫోన్లు ఇంటర్నెట్లు యూట్యూబ్లు లేవు కదా నాకు కాలక్షేపమే పుస్తకాలు చదవడం ఆ రోజులే వేరు మరి ఇంకేంటి రోజు ఇక్కడికి రండి మీకు ఇష్టమైన పుస్తకాలు తెచ్చుకుని చదవండి ఖచ్చితంగా కవిత అని తన అభిమాన రచయిత్రి కథల పుస్తకాలు నవలలు తీసుకుంది ఈరోజు వంట నేను చేస్తాను ఇంటికి వెళ్ళాక వీటిని చదువుకోండి అంది కవిత ఇద్దరు ఇంటికి వచ్చారు శారద తన గదిలోకి వెళ్ళి నవలు చదవడం మొదలుపెట్టింది పది నిమిషాలు విశ్రాంతి తీసుకొని కిచెన్లోకి వెళ్ళింది కవిత ఆ సమయంలో అటు వచ్చిన మామగారిని చూసి మామయ్య మీరు వంట బాగా చేస్తారని ప్రశాంత్ చెప్పాడు నిజమేనా అంది ఏదో తమాషాకు చెప్పుంటాడు బ్యాచిలర్గా ఉన్నప్పటి కదాది పెళ్ళయ్యాక శారద నాతో టీ కూడా ఏనాడూ పెట్టించలేదు అన్నాడు అయితే ఇవాళ వంట మీరే చెయ్యాలి అయ్యో నేను వంట చేస్తే ఎవరు తింటారమ్మా భయపడకండి మామయ్య మీకు వంట చేయడం నేను నేర్పిస్తాను నేను ఎలా చేస్తానో మీరు అలాగే చేయండి చాలు నీ నమ్మకం ఏమిటో నేనెందుకు కాదనాలి అన్నాడు గదిలో నుంచి బయటికి రాకుండా నవల్లో లీనమైపోయింది శారద మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చిన ప్రశాంత్తో పాటు అత్తగారికి మామగారికి భోజనం వడ్డించింది కవిత ఇవాళ స్పెషల్గా ఉందే బిర్యానీ అంటూ తల్లి కొడుకులు ఆస్వాదించుకుంటూ తిన్నారు ఏమీ మాట్లాడకుండా చేసింది ఎవరో చెప్పకుండా థ్యాంక్స్ అత్తయ్య అంది కవిత మరుసటి రోజు శారదను బ్యాంకుకు తీసుకువెళ్ళింది కవిత బ్యాంకులో డబ్బు ఎలా డిపాజిట్ చేయాలో ఎలా తీసుకోవాలో ఏటీఎంలో డబ్బు ఎలా డ్రా చేయాలో నేర్పించింది అలాగే మామగారికి యూట్యూబ్లో చూస్తూ వంటలు ఎలా చేయాలో చెప్పింది ఇప్పుడు బ్యాంకు పనులు కూరలు తేవడం సూపర్ మార్కెట్లో సరుకులు తేవడం మొదలైనవి ఆన్లైన్లో కరెంటు బిల్లు కట్టడం గూగుల్ పే ద్వారా డబ్బు చెల్లించడం అంతటితో ఆగకుండా ఆన్లైన్లో ఆర్డర్ చేయడం కావలసిన వస్తువులు ఇంటికే తెప్పించుకోవడం వరకు శారద చూస్తోంది కవిత సూచనలతో ఇంట్లో రుచిగా వంట చేయడం పూర్తిగా నేర్చుకున్నాడు కృష్ణమూర్తి ఆ రోజు పెరిగిన డియ్యరియర్సు పెన్షన్లో రాకపోవడంతో కృష్ణమూర్తి కవిత నేను రైలు నిలయం వరకు వెళ్ళొస్తానమ్మా అని బయలుదేరపోతుంటే అది విని శారద వేగంగా గదిలో నుంచి వచ్చి మీ డియీ పెన్షనర్లకి రేపు వేస్తారట అంది పదిహేను రోజుల తర్వాత మాటలు కలిపిన శారద వైపు ఆశ్చర్యంగా చూసి నీకెలా తెలుసు అన్నాడు నిన్న సూపర్ మార్కెట్లో మీ కొలి రాజారావు గారు కనిపించి చెప్పారు అంది దగ్గుతూ అప్పుడు కిచెన్ నుండి కవిత మావయ్య ఇప్పుడు బయట పనులన్నీ అత్తయే చూస్తున్నారు ప్రతిరోజు లైబ్రరీకి వెళ్ళి కథల పుస్తకాలు నవళ్ళు తెచ్చుకుని చదువుతున్నారు అంతేకాదు ట్యాబ్లో తనకు నచ్చిన పుస్తకాలు ఆన్లైన్లో కొనటం చదవటం కూడాను అంది అలాగా వెరీ గుడ్ అని కిచెన్లోకి వెళ్ళి మిరియాల కషాయం కాచి శారదకిచ్చి రాత్రంతా తగ్గుతూనే ఉన్నాము జలుపు కూడా ఉన్నట్టుంది అన్నాడు కవిత ఇప్పుడు కషాయం కాచావా నీకెందుకమ్మా శ్రమ అంది శారద నేను కాదు అత్తయ్య మావయ్య కాచారు ఇప్పుడు మావయ్య కాఫీ నుండి కషాయం వరకు వంటలన్నీ నేర్చుకున్నారు అంది ఈసారి ఆశ్చర్యపోవడం శారదవంతైంది అవునా ఈయనకి టీ పెట్టడం కూడా రాదే అంది కృష్ణమూర్తిని చూస్తూ అంతా కవిత కోచింగ్ అన్నాడు సరిగ్గా అప్పుడే వచ్చిన శ్రావణి అది విని నిజమానాన్నా అంది సంతోషంగా కవిత వైపు తిరిగి నిన్న అన్నయ్యకి ఫోన్ చేస్తే నిన్ను నాన్ స్టాప్గా పొగడ్పలతో ముంచెత్తాడు ఇప్పుడు ఇంట్లో అమ్మ నాన్న మధ్య తగాదాలే లేవని చెప్పాడు ఏ మాయ చేసావు వదినా అంది శ్రావణి నేనేం చేయలేదు శ్రావణి మీకందరికీ మామయ్య అత్తయ్య గొడవ పడటం తగులు ఆడుకోవడమే తప్ప వారి గురించి మీకిద్దరికీ తెలియదు వాళ్ళిద్దరి మధ్య ఉన్న అన్యోన్యత గురించి కూడా నాకు తెలుసు అన్యోన్యత మా అమ్మ నాన్న అలా ఉండటం మేము ఎప్పుడు చూడలేదే అన్నారు అన్నా చెల్లెళ్ళు ఐ లవ్ యూ అని పదిసార్లు చెప్తేనే అన్యోన్యత కానీ కాదు తనకి ఇష్టం వచ్చింది తినడం లేదని మావయ్య గారి కోపం ఆయన బీపీ షుగర్ మంచని ఇష్టం వచ్చినట్టు తింటే ఆయన ఆరోగ్యం ఏమవుతుందోనని అత్తయ్యకి భయం అంటే మావయ్య గారంటే అత్తయ్యకి ఎంత ఇష్టమో చూడండి అది ఎలా వ్యక్తపరచాలో ఆమెకు తెలియడం లేదు ఇక మావయ్య గారికి ఏమో అత్తయ్యకి బయట ప్రపంచ గురించి తెలియదనే అపోహ ఒకవేళ తను ముందుగా పోతే అప్పుడు ఏం చేస్తుందో అని భయం అదే విషయాన్ని అత్తయ్యని అడిగారు ఆమె సరదాగా చెప్పిన జవాబును సీరియస్గా తీసుకున్నారు అందుకే ఇల్లు వదిలి వెళ్ళారు నేను అత్తయ్యతో నిజంగానే మావయ్య మీకంటే ముందు పోతే మీకేం బాధ ఉండదా ఆయన ఇల్లు వదిలి వెళ్తే ఏం తిన్నారో ఎక్కడ ఉన్నారో అని బాధ వేయటం లేదా అని అడిగాను అందుకు అత్తయ్య ఆయన నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేరు కవిత నాతో గొడవ పడందే ఆయనకి పొద్దుపోదు నాతో మాట్లాడకుండా ఉన్న సందర్భాలు ఉన్నాయి కానీ నన్ను చూడకుండా ఏనాడు ఉండలేదు చీకటి పడేలోగా ఎలాగూ వస్తారు నిద్రపోయే ముందు నా మొహం చూస్తేనే ఆయనకు నిద్రపడుతుంది పొద్దున్నే లేచాక నా మొహం చూశాకే బయటికి వస్తారు ఆయన సంగతి నాకు బాగా తెలుసు ఖచ్చితంగా వస్తారు చూడు అయినా ప్రెగ్నెంట్వి నువ్వు వీటి గురించి ఎక్కువగా ఆలోచించకు అన్నారు అప్పుడు అర్థమైంది వీళ్ళిద్దరి మధ్య ఉన్న బలమైన ప్రేమ ఇంత అన్యోన్యంగా ఉన్నా వీళ్ళ మధ్య ఎందుకు గొడవలు వస్తున్నాయని ఆలోచించాను అప్పుడు నాకు అర్థమైంది ఏమిటంటే ముప్పై ఆరేళ్ల పాటు మావయ్య ఉద్యోగుల్లో పగలంతా గడిపి వచ్చేవారు మిగిలిన కొద్ది సమయంలో కుటుంబ విషయాలు పిల్లల బాధ్యతలతో గడిచిపోయేది పెళ్ళైన దగ్గర నుంచి ఇల్లు వంట తప్ప మరో లోకం తెలియదు అత్తయ్య గారికి మావయ్య గారికి ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే పని లేకపోయినా బయట పనులకు మాత్రం ఎప్పుడు కూడా ఆయనే తిరగాల్సి వస్తుంది అత్తయ్య వంట పని అంతే ఇలా ఇద్దరూ ఒకే పని ఎన్నో ఏళ్ళుగా చేస్తున్నారు ఆ పని వాళ్ళకి ఇష్టమైనదే అయినా ఇప్పుడు బోరు కొడుతోంది ఒకే చోట కాళ్ళు ముడుచుకుని కూర్చుంటే కాళ్ళు తిమ్మిరి లెక్తాయి అదేవిధంగా ఒకే పనిని నిరంతరం చేస్తుంటే చేసే పని మీద ధ్యాస తగ్గుతుంది విసుగు కలుగుతుంది ఆ అసహనాన్ని సహజంగానే మన పక్కనున్న వాళ్ళ మీద చూపుతూ ఉంటాం అత్తయ్య మామయ్య కూడా అదే చేస్తున్నారు మనం లగేజీ ఎక్కువసేపు పట్టుకోవాల్సి వస్తే చెయ్యి మార్చుకుంటాం ఇలా ఎప్పుడు ఒకే పనిని చేసేవాళ్ళలో ఒకలాంటి శూన్యత ఏర్పడుతుంది దాని నుండి బయటపడాలంటే లగేజీ ఓ చేతి నుండి మరో చేతికి మార్చుకున్నట్టే వీళ్ళిద్దరి పనుల్లో మార్పు చేశాను ఇప్పుడు బయట పనులన్నీ అత్తయ్య గారే చేస్తున్నారు ఆమెకు ఇష్టమైన పుస్తకాలు స్వేచ్ఛగా చదువుకుంటున్నారు మావయ్య గారు కూడా ఒకప్పుడు తనకిష్టమైన వంటని ఇన్నేళ్ల తర్వాత కొత్త కొత్తగా చేస్తూ రిలీఫ్గా ఫీల్ అవుతున్నారు ఇదే సీక్రెట్ అంది కవిత కవిత మాటలు విన్న శ్రావణి శ్రీధర్ ప్రశాంత్ నవ్వుతూ క్లాప్స్ కొడుతుంటే వీళ్లతో పాటు చేతులు కలిపారు కృష్ణమూర్తి శారద థ్యాంక్ యూ ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి మంచి కథలు వినడానికి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ధన్యవాదాలు